ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. యోబు అంటున్నాడు, నా ప్రాణము సమసిపోయెను, నా దినములు తీరెను, సమాధి నా నిమిత్తము సిద్ధమై ఉన్నది. ఏదో మాట వరుసకు వింటున్న వారి యొక్క సానుభూతి పొందేందుకు యోబు ఇలాగ మాట్లాడడం లేదు. కానీ అతని శరీరం అంతా వ్యాధితో మత్తుపడి కురుపులతో బాధపడుతూ క్షీణించిపోయి నిజంగానే అతడు మరణావస్థలో ఉన్నాడని చెప్పాలి. ఆయా సందర్భాల్లో భక్తులు కొందరు ఇలాగా దురవస్థల మధ్యలో ఇటువంటి మాటలే పలికారు. కోరహు కుమారులు మాట్లాడుతూ ఎనభై ఎనిమిదవ కీర్తనలో, నేను ఆపదలతో నిండి ఉన్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపించి ఉన్నది, సమాధిలోనికి దిగువారిలో నేను ఒకనిగా ఎంచబడి తిని, నేను త్రాణలేని వాని వలె అయితిని. సమస్య అనేది ఆపదైనా లేదా వ్యాధి అయినా లేదా శత్రువైనా, ఇలాంటి మాటలే దావీదు నోట కూడా మనం వింటాం. తన స్నేహితుడైన యోనాతానుతో మాట్లాడుతున్నప్పుడు సౌలు ద్వారా తన కలుగుతున్నటువంటి ఆపద గురించి సమూయేలు మొదటి గ్రంథం ఇరవై అధ్యాయం మూడవ వచనంలో దావీదు అంటాడు, నిశ్చయముగా మరణమునకు నాకు అడుగు మాత్రమే దూరం ఉంది అంటాడు. మరి ఇటువంటి సందర్భాల్లో భక్తులను దేవుడు విడిచిపెట్టాడా? నూట పదహారవ కీర్తన ఏముంటుంది? మరణం నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. సజీవులున్న దేశములలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. దేవుడు నరులకిచ్చినటువంటి ఆయుష్కాలము అది సంపూర్ణం కాకుండా మార్గమధ్యంలోనే వారి ప్రాణాన్ని తీసేయడానికి అపవాది అనేక రకాలుగా ప్రయత్నం చేస్తాడు. ఎన్నో ప్రమాద పంచుల్లోకి మనుషులు వెళ్తారు. మరికొన్ని స్వయంకృత అపరాధాలు కూడా ఉంటాయి. వీటన్నిటి మధ్యలో యెహోవాను ఆశ్రయించి మొరపెడుతున్నప్పుడు వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది అని కీర్తన ముప్పై మూడు పద్దెనిమిది తెలియపరుస్తోంది. ఇక్కడ యోబు భక్తుని జీవితంలో తన వ్యక్తిగతంగా తన జీవితంలో అనుభవిస్తున్నటువంటి బాధల కంటే పొరుగువాని గురించినటువంటి బాధ ఎక్కువగా ఉంది. కొన్ని సందర్భాల్లో మన నింద, మన అవమానము, మనం అనుభవిస్తున్నటువంటి ఆ శ్రమ ఎదుటివాడు చూడనంత వరకు మనం ఒక విధంగా ఓర్చుకుంటూ ఉంటాం. అయితే పబ్లిక్ ఎగ్జాంపుల్గా మారినప్పుడు ఆ బాధ వర్ణనాతీతం. యోబు అంటున్నాడు, ఆయన నన్ను జనులలో సామెతకు ఆస్పదంగా చేసి ఉన్నాడు, నలుగురు నా ముఖం మీద ఉమ్మివేదురు, నా కనుదృష్టి దుఃఖం చేత మందమాయెను, నా అవయవములన్నీ నీడవలే అయ్యెను. యోబు బాధలు రెండింతలుగా మారడానికి ఓ బలమైనటువంటి కారణం ఉంది. దావీదు పలికినటువంటి ఈ మాటలు చాలా ఫేమస్.
ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలిజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. ఎందుకింత విస్తారమైన కన్నీరు కారుస్తున్నాడు? ఎందుకింత బాధ కలుగుతుంది అంటే, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. Because of enemies అన్నమాట. అయితే ఇటువంటి అనుభూతులు, ఇటువంటి అనుభవాలు అపోస్తలుడైన పౌలు సంఘంతో మాట్లాడుతున్నప్పుడు రోమీలతో ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై ఆరో వచనం అంటాడు, ఇందుని గురించి వ్రాయబడినదేమనగా, నిన్ను నిన్ను బట్టి దినమెల్ల మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారం. అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నాం. యోబు జీవితంలో ఈ వ్యధ ప్రారంభమైంది అతని నీతిని, అతని భక్తిని బట్టి, అపవాది దేవుని యొద్ద సవాలు చేయడాన్ని బట్టి ఇది ప్రారంభమైంది. అలాగే దినములలో క్రీస్తును గురించినటువంటి నింద, క్రీస్తును అనుసరించడం ద్వారా, వెంబడించడం ద్వారా కలుగుతున్నటువంటి శ్రమలలో దాదాపుగా వధించబడినట్టుగానే ఉన్నాం. అయినను యేసుక్రీస్తు ద్వారా మాకు అన్నిటిలో విజయం కలుగుతుంది అంటున్నాడు పౌలు. ఇక్కడ యోబు మాటలకు యోబు స్నేహితుల మాటలకు ఉన్న వ్యత్యాసాన్ని మనం గమనించాలి. యోబు స్నేహితులు కేవలం ఒకే కోణంలో మాట్లాడుతున్నారు. యోబు ఆవేశంతో, బాధతో కాస్త మాట్లాడినప్పటికీ అతనిలో ఉన్నటువంటి నిరీక్షణ అతని మాటల్లో మనకు కనబడుతుంది. తొమ్మిదో వచనం చూడండి, యోబు గ్రంథం పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనం. అయితే నీతిమంతులు తమ మార్గమును విడవక ప్రవర్తించుదురు, నిరపరాధులు అంతకంతకు బలమునందుదురు. అతనికి నిరీక్షణ లేకపోతే అతడు సహించేవాడు కాదు కదా. అతడు సహించకపోతే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో ఈ విధంగా యోబు గురించి వ్రాయబడదు కదా. సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనము గురించి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. అయితే నీతిమంతులు తమ మార్గాన్ని విడవక ప్రవర్తిస్తారు, నిరపరాధులు క్లీన్ హ్యాండ్స్ అని రాశారు. దీని గురించే దావీదు అంటాడు, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఇరవై నాలుగో కీర్తనలు. ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కట కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగియుండువాడే. అటువంటి వాడు నాలుకతో కొండములాడట, అటువంటి వాడు పొరుగువాని మీద నిందమోపడట. యథార్థ ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. చేతులు కడగబడి ఉండుట అనే అనుభవం గురించి మాట్లాడుతున్నాను. దీని విషయమే దావీదు మరొక స్టేట్మెంట్ ఇస్తాడు ఇరవై ఆరో కీర్తనలో, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంఘము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యం చేయను, నిర్దోషినని నా చేతులు కడుక్కొందును. యోబు చెబుతున్నట్టుగా కారణం ఏదైనా అది మన గ్రహింపులేకి లాక రాకపోయినా తాత్కాలికమైనటువంటి శ్రమ, నింద, అవమానం అంతా తొలగిపోయి ఎవరైతే నీతిని అనుసరించి ప్రవర్తిస్తున్నారో, ఎవరైతే నిరపరాధులుగా ఉన్నారో వారి ముగింపు అంతకంతకు వర్ధిల్లడం. యోబు అంటాడు కదా, శోధించబడిన తర్వాత నేను సువర్ణముగా మార్చబడుదును అని. అది అక్షరాల అక్షరాల యోబు జీవితం నెరవేర్చబడ్డం మనం చూసాం కదా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం కూడా అంటుంది, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని. ఏదేమైనా కీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిది ప్రకారం నీతిమంతులకు అనేక ఆపదలు కలుగుతాయి. అయితే ముప్పై ఏడు పదిహేడు ప్రకారం నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. మీకు కలుగుచున్న కలగబోతున్నటువంటి ఆపదలన్నింటిలో నుండి ఆయన మిమ్మను విడిపించునుగాక. శోధన సహించిన వాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసినటువంటి జీవ కిరీటం పొందను. కృప మీకు తోడైండునుగాక. God bless you. God bless you.